తెలంగాణ ఇచ్చింది ఎవరు? సోనియమ్మ. సోనియమ్మ ఇచ్చింది కదా. మరి చేతి ఇచ్చిన సోనియమ్మ నేనే బొమ్మ, సోనియమ్మ బొమ్మ పెట్టేసి అయిపోతుండే కదా. మరి ఇంకా ఈ బొమ్మ మార్చుడేంటికి అంటే ఇప్పుడు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని కట్టిండు హైదరాబాద్లో. దాని పేరు ఒకటి మార్చిల్లా? అట్లా మారుస్తా పోతే ఇక ఉంటుంది మన ముంగట ముంగట. ఇక నువ్వు వెళ్ళిపోయి నీ గవర్నమెంట్ వెళ్ళిపోతే బీజేపీ వస్తాడు. ఆడొక బొమ్మ పెడతాడు, ఇక చేతిలో కమలం పువ్వు పెడతాడు. అది పద్ధతి ఇది.
కాదు, కాదు.
ఏది ఉంటుందో దానికి మనము ఏదైనా ఇచ్చేయాలి కానీ ఇగో గిట్ల గింత అధ్వానం. ఇవి ఈ బొమ్మ తీసేసి నేనే ఎడిటింగ్ చేస్తే కానీ సోనియమ్మ బొమ్మ పెడితే ఎన్ని అది పద్ధతి. ఈ రేవంత్ రెడ్డి సార్కు దిమాగ్ ఎక్కడ ఉన్నదో కానీ బరాబర్ పని చేయకొచ్చినట్టున్నది. అవు సార్, మాకు తాత నీకు పైసలు పడ్డాయా? రుణమాఫీ.
రుణమాఫీ, ఇది మన క్రాప్ లోన్. క్రాప్ లోన్ కాదు.
కాదు, మొత్తం 5,000.
అవి పడలే.
పడలే. ఇస్తాన్నాడు కదా.
యాడి ఆటుంది? పడండి అది. పడండి.
తోడం ఉన్నాయి, వెళ్ళిపోయినా. అప్పుడు కేసీఆర్ ఉన్నాయి, ఈడు తీసేయండి అంతేగాని ఇప్పుడైతే ఏం లేదు. కేసీఆర్ అప్పుడు ఏవైతే ఉంచి, అవి ఎప్పుడైతే పెండింగ్ ఉంచిండో అవే ఇది క్లియర్ చేస్తుంది. కానీ నచ్చి నుంచి ఏది బి క్లియర్ కాలేదు, ఇది మాత్రం క్లియర్ కట్.
కాలేదు.
అవు కదా. ఈ నచ్చి నుంచి కొత్తగా ఏమన్నా ఇచ్చిండా మనకు?
మనకేమి ఇవ్వలే.
కొబ్బరి కార్డులు నచ్చినాయా?
రాలే.
కొత్త పెన్షన్లు వచ్చినాయా?
రాలే.
ఇంకేమన్నా వచ్చినాయా?
ఏం రాలే.
పోనీ, ఇగో మన గల్లీలో గట్ట నల్ల వచ్చిందా?
రాలే, రాలే.
పొద్దున్న లేచి బిందెలతో గుద్దుకునుడే ఉంటది. ఇది ఈ లెక్క మా మనసులో ఒపీనియన్ చెప్తున్నాం. ఇక్కడ మారుంది సారు, ఏంది ఇవి? ఈ బొమ్మల మీద సుఖ మీ స్టిక్కర్లు పెట్టుకుంటామంటే నన్ను చూడు నా అందం చూడు అన్నట్టున్నది వైఎస్ రాజశేఖర సైకో జగన్. ఆ టైప్లో నడిచింది ఇది. కాబట్టి జర ఏమన్నా అనుకోండి, ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి మీరు ఇది నాకు నచ్చకొచ్చింది. ఇక్కడ సోనియమ్మ బొమ్మ పెడితే అయిపోతుండే. ఆమె బొట్టు పెట్టుకోదు. ఎట్లానే బొమ్మ బొమ్మ అంటారు కదా. బొట్టు పెట్టుకోని వాళ్ళకి ఏమంటారు మన తెలంగాణలో? ముండా అంటారు. అట్లా తయారు చేసింది ఈ బొమ్మకు.
చిక్కుడుకాయలు,
<laughs>